హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారు ఫ్రెండ్స్. ఇది సంక్రాంతి అప్పుడు వీడియో అప్లోడ్ చేయాలి కానీ లేట్గా అప్లోడ్ చేస్తున్నా అండి. ఎందుకంటే మా అన్నయ్య అయితే కడప నుండి అయితే నాకు పుట్టింటి సారే పంపించాడండి. మా వదిన సుజాతకు చాలా thank you so much. చాలా కష్టపడి మా ఆడపడుచు జ్వరం వచ్చింది, ఏం చేసుకోలేదని చెప్పి ఆ తమ్ముడు కోసం అయితే మరదల కోసం ఇంత కష్టపడి ప్రతి ఒక్క ఐటెం చేసి అయితే నాకు కడప నుండి తెలంగాణ కొరియర్ చేసింది. నిజంగా వదిన మీ ప్రేమ అనురాగానికి అయితే ఏమిచ్చి రుణం తీర్చుకోలేను. నిజంగా నేను అన్నయ్యకి చెల్లెలా పుట్టడం నా అదృష్టం అని చెప్పుకుంటా. మోహన్ అన్నయ్య thank you so much నీకు. అన్నయ్యకు thank you ఎప్పుడు ఎక్కడిది కానీ. ఓకే ఫ్రెండ్స్, మా అన్నయ్య పంపించినవి మరి ఏంటిదో చూద్దామా. చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడైతే నేను వీడియో పెట్టాల్సింది పెట్టలేను. మరి ఏమేమి ఐటమ్స్ పంపించిండు, ఎలా పంపించిండు, ఎంత కొరియర్ చేసిండు ఏందనేది ప్రతి ఒక్కటి. ఈ బాక్స్ అయితే వచ్చిందండి మనకు, ప్యాకేజ్ అయితే వచ్చింది. మా అన్నయ్య అయితే ఇంటికి చేరుకునే రాక కూడా టెన్షన్ పడ్డాడు, చెల్లమ్మ ఖరాబ్ అయిపోతాయి కావచ్చు, నేను పంపిన ఐటెం లేట్ అవుతుంది కొరియర్ అని బాధపడ్డాడు. కానీ అన్న అయితే ప్రతి ఒక్కటి అయితే ఫ్రెష్గా ఉన్నాయండి, ఏదో ఒకటి కూడా పాడైపోలే. అదొక హ్యాపీ అనిపించింది. ఇంటికి చేరుకునే రాక కూడా మా వదిన ఫోన్ చేసి తొందరగా తీసుకోండి అమ్మ, తొందరగా తీసుకోండి అని చెప్పింది. మా వదిన కూడా నిజంగా ఇంత ఈ రోజులలో ఇంత మంచి వదినలు కూడా ఉన్నారు అంటే నేను అదృష్టవంతురాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పంపించిరని కాదు కానీ నాకు ప్రేమ అనురాగం అంటే నేనంటే వాళ్ళకి చాలా అభిమానం, ఇష్టం. ఎందుకంటే చెల్లెని కాబట్టి, చిన్నదాన్ని కాబట్టి ఈ మాత్రం ప్రేమ ఉంటుందండి నా మీద. అన్నయ్యకైతే చాలా మంచివాడు అన్నయ్య అయితే. నన్ను అయితే అనురాగంగా ప్రేమగా చిన్న పిల్లలా చూసుకుంటాడు అన్నయ్య అయితే. ఎందుకో నాకు అన్నయ్య అంటే బాగా పిచ్చి, చెప్పలేను నేను మాటలలో. ఇంకానైతే ఈ కొరియర్ ఇప్పడానికి సతమతమైందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే బాగా ప్యాకేజ్ అంటే కొంచెం కూడా డ్యామేజ్ అవ్వద్దు ఎక్కడ ఏదని బాగా ప్యాకింగ్ చేసిర్రు. అప్పటికే ఫుల్ ఫీవరు, జ్వరం, జలుబు, దగ్గు, ఇంకా కష్టంగానైతే దాన్ని మొత్తానికి ఓపెన్ చేసింది. ఎందుకంటే తొందర ఓపెన్ చేయాలి, అప్పటికే ఫైవ్ డేస్ సిక్స్ డేస్ పట్టింది అట్లా రావడానికి మనకైతే కొరియరు. అందుకే నేనైతే ఇక తొందర ఓపెన్ చేస్తే కొంచెం గాలి ఆడితే ఫ్రెష్గా ఉంటాయని అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే ఓపెన్ చేసిన. ఎంతకు అస్సలు ఓపెన్కి వెళ్ళట్లే అండి. మా అన్నయ్య డబుల్ డబుల్ ఫ్యాస్టర్లు వేసిండు మొత్తం అయితే. ఇంకా నేనైతే ఇప్పలేక నెరవడిపోయిన ఫ్రెండ్స్. మీ అందరి తొందర చూపించాలంటే ఇంకా లేట్ అయిపోతుంది. ఎట్లా పడితే అట్లా కట్ట కట్ట కడి మొత్తానికైతే కట్ చేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే నా వల్ల అయితే అయితే లేదు, అప్పటికి అసలు నాకు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉంది కదా, ఇంకా దగ్గు వశం అయితే లేదు ఫీవర్లో. తొందరగా ఓపెన్ చేస్తే బాగుండేదని చాలా కష్టంగానైతే ఓపెన్ చేసిన. ఇదైతే తీసుకొచ్చారు కదా. ఇంకానైతే చూద్దాం ఫ్రెండ్స్ మరి ఇందులో ఏమేమి ఉన్నాయో, ఏమేమి తెచ్చిరో. అన్నయ్య అయితే కోవేట్లు ఉంటాడు మన మోహన్ అన్నయ్య. మొన్న పండగకైతే కడపకి వచ్చిండు, ఇంకా వదినతో చెప్పించి ఇవన్నీ పంపించిండు నాకు. అన్నయ్య అయితే కోవేట్లు ఉన్నప్పుడు కూడా కొన్ని ఐటమ్స్ కొన్నాడండి నాకు. ఏమేమి ఐటమ్స్ కొన్నాడు ఏందన్నది కూడా నేను చెప్తా. నిజంగా అన్నయ్య నేను అన్నయ్యగా నాకు దొరకడం నిజంగా నేను అదృష్టం అని చెప్పుకుంటా. ఎందుకంటే నేను ఏది అడగకముందే అన్నయ్య అయితే వేస్తాడు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ రోజులలో కూడా ఇంత మంచిగా చూసుకునే అన్నయ్యలు చాలామంది తక్కువ ఉంటారండి. కాకపోతే నేను అదృష్టవంతురాలు చెప్పుకుంటా. మా అన్నయ్య మంచోడు అంటే అర్థం చేసుకునే భార్య దొరికింది చూడు, నిజంగా అది మా అదృష్టం అని చెప్పచ్చు. ఎందుకంటే మా వదిన చాలా మంచి, చాలా అర్థం చేసుకుంటుంది.
పెడితేనే ప్రేమ కాదండి, ప్రేమ అనురాగం ఉంటే ఆ పూట పోయిన పూట తృప్తిగా అన్నం పెట్టి ఆడబిడ్డను పంపుతే అంతకు మించిన అవసరం కూడా లేదు. ఏ ఆడబిడ్డ అయినా పుట్టింటి నుండి కోరుకునేది పసుపు కుంకుమ సారే కోరుకుంటుందండి. వాళ్ళ ఆస్తులు అంతస్తులు ఏ ఆడబిడ్డ కోరుకోదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క ఆడపిల్లకు ఏముంటుందంటే పుట్టింటికి వెళ్ళాలి, ప్రేమగా నాలుగు రోజులు ఉండాలి, రావాలని ప్రతి ఆడపిల్లకు ఉంటుంది. కానీ ఆ ఇంటికి వచ్చిన వాళ్ళు మంచి వాళ్ళు అయితేనే ఆ సంతోషాన్ని పొందగలుగుతాం. తల్లిగారింటికాడ వాళ్ళు షాడిస్టులు అయితే మనం ఏం ఆనందాన్ని పొందలేము. కాబట్టి నిజంగా చెప్తున్నా, మా వదిన అయితే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అందుకే మా అన్నయ్య ఏరుకోరి చేసుకున్నాడు మా సుజాత వదినని. ఇప్పుడే చూద్దాం ఫ్రెండ్స్, నేనైతే కొరియర్ ఓపెన్ చేసిన చూడండి ఎంత కష్టంగా చేస్తున్నానో. ఇంకనైతే ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీనిలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం, తీద్దాం. మరి ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా మీ అందరికి కనబడాలి కదా అని చెప్పి అయితే ఇవైతే అప్పాలండి. ఫస్ట్ ఫస్ట్ అప్పాలే అనుకుంటాను నేనైతే, కొంచెం నాకు సిమ్టమ్స్ కనబడ్డాయి, అప్పాలే మొత్తానికైతే. ఈ సన్నపు కారపూస అంటాం మేమైతే. అంటే వాసన అత్తనయ్య బాగా రోజులైంది కదా, సిక్స్ డేస్ అయింది. మా వదిన వేడి వేడి చేసే పంపింది, ఇక టైం లేదని చెప్పి నేనైతే దొడ్డు కారపూసలు ఉన్న సన్నపు కారపూసలు అయితే మనకు ప్యాకేజీ రూపంలో చేసి పంపించిర్రు. ఇంకా మా ఆయనకైతే తినడానికి రోజు ఇక పొద్దున టిఫిన్ టిఫిన్ అంటాడు కదా ఫ్రెండ్స్, నాకైతే కొన్ని రోజులు టిఫిన్ చేసుడు తప్పింది అనుకున్నా నేను. ఎందుకంటే పాలల్లో ఏమో కొంచెం వేసుకొని తినిపోతాడు. ఇవైతే అప్పాలండి. ఇవే చూడండి మా అన్నయ్య వాళ్ళకు తోట ఉంటుందండి ప్రతి ఒక్కటి. సోరకాయలు కూడా పంపించిండు చెల్లెమ్మకు, ఎందుకంటే సోరకాయలు కూడా చేసుకో ఉంటుంది కదా సాంబార్ అని చెప్పి పంపించిండు. ఇక్కడ చూడండి దగ్గైతే వశపడతలేదండి నాకు. ఇంకా మా ఆయనకు ఒక స్వెటరు, నాకు ఒక స్వెటర్ కూడా పంపించిండండి. అది కోవేట్ నుండి వెళ్ళి తీసుకొచ్చిండు అన్నయ్య అయితే. ఇదొక సొరకాయ, వెరైటీ సొరకాయ. అక్కడ ఇట్లాంటి సొరకాయలు కాస్తాయండి మా అన్నయ్య వాళ్ళకు. ఇవి తింటే చాలా మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. కర్రీ మామూలు సొరకాయ కంటే ఈ సొరకాయ వేరేలాగా ఉంటుంది టేస్ట్ అయితే. అన్న అయితే మా అన్నయ్య పాపం చెల్లమ్మ కోసం అని తోటకు పోయి ఇవన్నీ తెంపుకొని అయితే వచ్చిండు. మరి ఇందులో ఏముందో చూద్దాం ఫ్రెండ్స్. ఈ బాక్స్లో మాత్రం ఏముందో మరి మా అన్నయ్య అయితే భలే కొరియర్ చేసిండు ఒక్కొక్కటి. ఈ ఐటమ్స్ ఏమున్నాయో చూద్దాం ఇందులో. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పిచ్చి పిచ్చి ఉన్నానో అప్పుడు లేవని పరిస్థితి నాదైతే. కాకపోతే నా పాపం నా బాధ చూడలేక అన్నయ్య అయితే చాలా బాధపడ్డాడు. అప్పుడే నా దగ్గరికి వద్దామనుకున్నాడు కానీ కొన్ని పరిస్థితులలో అన్నయ్య రాలేకపోయిండు. త్వరలో కూడా మా వదిన మా అన్నయ్య వస్తాడు, మీ అందరికి కూడా చూపిస్తా ఫ్రెండ్స్. నేను అందరు అడుగుతారు కదా మీ వాళ్ళని చూపి చూపి అని, మా అన్న వదినని కూడా చూపిస్తా మీ అందరికీ. కడప నుండి అయితే వస్తారండి. అందరు ఎక్కడెక్కడ అని అడుగుతుర్రు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీ అందరికైతే చెప్తున్నా అండి. ఇందులో ఏం పెట్టిండో చూద్దాం మరి. ఇదైతే ఓపెన్ చేస్తున్నా నేను. చూడండి ఎంత కూడా కట్ అవుతలేదండి, కాటన్ కదా మన దగ్గర ఉన్నదేమో చిన్నదే కత్తెరండి, ఇంకా అది కడి చేయలేకపోతున్నా. ఇప్పుడైతే మొత్తానికి కట్ చేసి ఓపెన్ అయితే చేసిన. ఇంకా నేనైతే ఓపెన్ చేసిన ఫ్రెండ్స్, ఇందులో ఏమున్నాయో చూద్దాం మరి.
ఇంకా నేను చూడండి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా చేస్తున్నా తొందర చేయాలి. దగ్గైతే విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్, అసలు ఊపిరి రాడని పరిస్థితి. ఇంకా చేతికైతే సిలను పెట్టుకునే ఉన్నా కదా నేను, అప్పటికి ఫుల్ ట్రీట్మెంట్లో ఉన్నా. ఇవైతే గారెలు అండి, మీ అందరూ తెలుసు కదా గారెలు అండి, మనం చేసుకుంటాం కదా, గారెలు కూడా పంపించింది. ఇంక ఇవి అరిసెలు అండి. అరిసెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అరిసెలు అంటే ఎవరికి తెలియకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అరిసెలు కూడా మా ఆయనకైతే బాగా ఇష్టం. అరిసెలు, గారెలు, కారపూసలు ఇవన్నీ పంపించిందండి. ఇంకా నేను చూడండి ఐటమ్స్ అయితే ఈ స్వెటర్లో ఏముందో చూద్దాం మరి. స్వెటర్ అయితే చాలా బాగుంది. దాదాపు ఒక ఫైవ్ థౌజండ్ పడి ఉంటుందండి స్వెటర్కి అయితే. అంత బ్రాండెడ్ కంపెనీ తీసుకొచ్చిండు అన్నయ్య అయితే. నేను ఇంకా అయోధ్య పోయినప్పుడు ఈ స్వెటర్ ఉంటే నా దగ్గర అసలు జ్వరమే రాకపోవండి, ఆ చల్లటి వాతావరణంలో నేను ఉండకపోదును. ఎందుకంటే ఈ స్వెటర్ అంత బ్రాండెడ్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది అండి. నేను అడగంగానే అన్నయ్య అయితే కొని పంపించిండు నాకు. చూడండి ఎంత బాగుందో స్వెటర్ అయితే. ఇంకా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్ మీకైతే. చూడండి మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే ఏమేమి పంపారు, ఎట్లా ఏందనేది ప్రతి ఒక్కటి తెలుస్తుందండి. ఇందులో చూడండి ఫ్రెండ్స్, నేను అన్నయ్యని హెడ్సెట్ అడిగాను, అన్నయ్య అయితే హెడ్సెట్ పంపించిండు. ప్రేమగా నువ్వు అప్పుడప్పుడు పెట్టుకుంటావు కదమ్మా ఇంకా వాడుకో అన్నాడు. మా సుజాత వదిన అయితే ఈ చీర అయితే కొని పంపిందండి. మా వదినకు నాకు సేమ్ చీరలు కొన్నది, ఇద్దరికి పట్టు చీర అయితే కొని పంపింది పుట్టింటి సారా. ఇదైతే మెత్తడి చీర అండి, వదిన కూడా స్టిచ్చింగ్ చేస్తుంది. ఇంకా నాకైతే ప్రేమతో పంపింది పుట్టింటి సారే. ఇది స్వెటర్ అండి నాది. చూడండి మా అన్నయ్య పంపిన స్వెటర్ ఎలా ఉంది ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ అయితే చేసి తెలపండి మీరు. ఆ రేట్ అయితే చాలా బాగానే ఉంది. కువైట్లో ఫుల్ రేట్లు ఉంటాయి కానీ డాలర్ రూపంలో ఉంటుంది కదా అక్కడ. నాకైతే ఈ స్వెటర్ పంపించిండు. ఇంకా మా ఆయనకైతే చూద్దాం ఫ్రెండ్స్, మా ఆయన కూడా ఒక స్వెటర్ కొని పంపించిండు కదా, ఈ స్వెటర్ కూడా చూద్దాం మరి. ఈ స్వెటర్లో ఏం వెళ్తుందో. ఆ స్వెటర్లో అయితే రెండు శారీస్ వెళ్ళినాయి. ఈ స్వెటర్లో ఏం పెట్టిండో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఓపెన్ చేస్తున్నా. చాలా బరువు ఉందండి. మా ఆయన అయితే బ్లూ అడిగిండు, నేనైతే నేవీ బ్లూ అడిగినా, అది నాకు బాగా నచ్చింది. ఇంకా నేనైతే ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. మొత్తం ప్లాస్టర్తో అయితే చుట్టి చుట్టి చంపిండు మా అన్నయ్య కుక్కి కుక్కి అందులో. ఇదైతే మా ఆయన స్వెటర్ అండి, చాలా బాగుంది. బ్రాండెడ్ కంపెనీ అన్నట్టు చాలా ఇక్కడ ఎక్కువ రేట్లు ఉంటాయి. ఇంకా అక్కడైతే చాలా మంచి కంపెనీస్ ఉంటాయి, కొంచెం బ్రాండెడ్ బట్టలు కూడా ఉంటాయి, డబ్బులు పోయినా కూడా మంచిగా ఉంటాయి అన్నట్టు క్వాలిటీ. ఇంక ఇవైతే పంపిండండి. నాకైతే శారీ బాగా నచ్చింది. ఈ కలర్ లేనే లేదు. మా వదినకి ఎలా అనిపించింది ఏమో ఈ కలర్ నాకు నచ్చుతుందని. నాకైతే శారీ బాగా పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. ఈ శారీ అయితే మా వదిన బ్లౌజ్ కూడా కుట్టించుకుంది, ఇంకా నేను కూడా కుట్టించుకోవాలి. మా వదిన నేనైతే కట్టుకుందాం అనుకుంటున్నాం ఇద్దరం ఒకసారి. చాలా బాగుంది వదిన, thank you so much. నీకైతే లవ్ you love you. ఎందుకంటే ఇంత ప్రేమ అనురాగాన్ని నువ్వు పంచావు చూడు, నిజమైన అదృష్టవంతురాలని చెప్పుకోవచ్చు నేను. Thank you అన్నయ్య, మోహన్ అన్నయ్య. వీడియో ఎలా ఉందో ఏంటో మా ప్రేమ.